హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 80 feet road facing commercial land చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. ఒకవైపు 33 అడుగుల రోడ్డు, ఇంకొక వైపు 80 అడుగుల రోడ్డు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ల్యాండ్ మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది ఉత్తరం రోడ్డు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, సిమెంట్ రోడ్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది 40 ఫీట్ రోడ్ అండి. సో ఇది 40 ఫీట్ రోడ్డు. ఈ వైపున లోతు మనకి 78.5 లోతు అండి. ఉత్తరం వైపు 78.5, ఎదురుగా కాంపౌండ్ వాళ్ళ వరకు మనకి హద్దు అయితే ఉందండి. ఇదంతా కూడా ఉత్తరం రోడ్డు. ఈ ఎదురుగా మనకి తూర్పు రోడ్డు ఉందండి. తూర్పు వైపు 38.5 వెడల్పు, తూర్పు ఫేసింగ్ మీకు రోడ్డు ఫేసింగ్ వెడల్పు 38.5, ఉత్తరం వైపు 78.5, మొత్తం 335 గజాలండి. ఇది తూర్పు రోడ్డు, ఇది 80 ఫీట్ రోడ్డు అండి. సో ఈ రోడ్డు డైరెక్ట్గా మనకి హైవేకి కనెక్టివిటీ రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీ మొత్తంగా మనకి తూర్పు ఉత్తరం కార్నర్లో ఉండే 335 గజాల స్థలం అండి. ఇది కమర్షియల్ ల్యాండు. గజం 95,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. గజం 95,000 రూపాయలు చెప్తున్నారు. సో ఇదే రోడ్డు మనకి ఈ 80 ఫీట్ రోడ్డు ఫేసింగ్ ఇంకొకటి 300 గజాలు కూడా ఉందండి. అది గజం 1,00,000 రూపాయలు చెప్తున్నారు. సో ఈ రెండు స్థలాల్లో ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. 300 గజాల స్థలం మనకి తూర్పు ఫేసింగ్ స్థలం. ఇది తూర్పు ఉత్తరం కార్నర్లో ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్ సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ ఈ కమర్షియల్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, rental properties, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.